Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మరొక నూతన దినము శుక్రవార దినాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు దేవుని స్తుతిస్తూ మీ అందరికీ శుక్రవారపు శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఈ నూతన దినము, ఈ ఉదయకాల సమయము పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి దేవాతి దేవుని స్తుతిస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు. ఉదయకాల ధ్యానం వింటున్న బిడ్డలందరినీ దీవించండి. ఈ ఉదయకాల ధ్యానం అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి. ఇదిగో ఈరోజు నాతో మాతో మాట్లాడే వాక్యాన్ని ప్రభువా సిద్ధపరిచి అందరికీ ప్రభువా వాక్యం విరిచి వడ్డించి మహిమ పొందమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈరోజు శుక్రవారము. ఈ శుక్రవారము ఉదయకాలము 10:30 గంటలకు ఉపవాస ప్రార్థన ఉంటుంది. అలాగే సాయంత్రము ఉపవాస ప్రార్థన ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. మందిరంలోకి వచ్చి ప్రార్థన చేయగలిగిన వారందరూ ప్రార్థన చేయండి. ఒకవేళ మందిరంలోనికి రావటం దూరమై మీరు దూర ప్రాంతంలో నివాసం చేస్తుంటే సాయంత్రము 7 గంటలకు లేదా కొంచెం లేట్ అయితే 7:30కు ఆ ప్రాంతంలో లైవ్ వస్తుంది. ఆ లైవ్లో మీరు పాలిపంపులు పొందండి, వాక్యం వినండి, ప్రార్థన చేయండి. ఎన్నో అవసరాల కొరకు, సమస్యల కొరకు, పరిస్థితుల కొరకు మనం ప్రార్థిస్తూ వస్తున్నాం. మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు. ప్రార్థన ద్వారా ఏదైనా సాధ్యము అని మనం చాలాసార్లు లేఖన ఆధారంతో మరి వాక్యం ధ్యానం చేసుకున్నాం. కనుక ఆ విషయాన్ని మర్చిపోకండి దైవజనాంగమా. రండి, ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని చదువుకొని వాక్య ధ్యానం చేద్దాం. అగ్గయ గ్రంథము 2 అధ్యాయాలే అగ్గయ గ్రంథం ఉంది. అగ్గయ గ్రంథము 2వ అధ్యాయంలో 19వ వచనాన్ని చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. కొట్లలో ధాన్యమును ద్రాక్ష రసమును
ఉండగా ధాన్యముండగా
కొట్లలో ధాన్యము ఉన్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను ధ్యానించునట్లు దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలింపకపోయెను గదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువ, వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈరోజు చాలామంది దీవెనలు పొందాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ఆశీర్వాదించబడటానికి ఏమి చేయాలి? ఆశీర్వాదం పొందాలంటే మనం ఎలా ప్రార్థన చేయాలి, దేవుణ్ణి ఎలా అడగాలి అని చాలామంది ఆలోచిస్తూ సంకోచిస్తూ ఉంటుంటారు. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మన దేవాతి దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, విశ్వ విమోచకుడు, విశ్వ పరిపాలకుడు, విశ్వనాథుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము, సత్యము ఏమిటంటే, మరి మీరు ఒక పొలమును వేసిన తరువాత ఆ పొలములో మరి ద్రాక్ష చెట్లు, దానిమ్మ చెట్లు, ఒలివల చెట్లు ఇవన్నీ వేస్తారు. కానీ కొట్లలో ధాన్యం ఉన్నదా లేదా అని చూస్తుంటారు. వీటన్నిటి మీదనే మీద ఆధారపడుతుంటారు. వీటన్నిటిను కలుగజేసి వీటన్నిటిను తన పిల్లలకి ఇచ్చే వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు ప్రభు వారు. ఆయన మీద ఆధారపడాలి, ఆయన మీద ఆనుకోవాలి, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి అని చాలామంది ఆలోచించట్లేదు. ఆలోచించక మరి ఏం చేస్తున్నారు అంటే, మరి ఈ మన చేను పండుతుందా లేదా, మన కొట్లలో ధాన్యం ఉందా లేదా, మన చేలో పైరు ఉందా లేదా అనే చింత మాత్రమే ఉంది. కానీ దేవుని మీద ఆధారపడాలనే ఆ చింత చాలామందికి తక్కువగా ఉంటుంది. అక్కడ మనం చదువుకున్నటువంటి మాటల్లో ఏమని చదువుకున్నాము? కొట్లలో ధాన్యమున్నను ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవా చెట్లైనను ఫలించకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను, ఇది మొదలుకొని నేను మిమ్ము ఆశీర్వదించెదను అని దేవాతి దేవుడు సాక్ష్యమిస్తున్నాడు, హామీ ఇస్తున్నాడు. 18వ వచనం కూడా చదివితే, మీరు ఆలోచించుకొనుడి, మీరు ఆలోచించుకొనుడి, ఇంతకు ముందుగా 9వ నెల 24వ దినము నుండి, అనగా యెహోవా మందిరపు పునాది వేసిన నాటి నుండి మీకు సంభవించిన దానిలో మీకు సంభవించిన దానిని ఆలోచించుకొనుడి, మీకు సంభవించిన దానిని ఆలోచించుకొనుడి అని దేవాతి దేవుడు సెలవిస్తూ ఆలోచించుకొనుడి అంటూ ఏమని చెబుతున్నారు? కొట్లలో ధాన్యమున్నను, కొట్లలో ధాన్యమున్న ఉన్నదా, ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఎవరైతే దేవుని మాట వింటారో, ఎవరైతే దేవునికి లోబడతారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని తూచ తప్పగా అంగీకరించి ఆ వాక్య ప్రకారం నడుచుకుంటారో వారు దీవించబడతారు. చాలామందిని మనం గమనిస్తుంటాం, వాళ్ళ సొంత ఆలోచన మీద ఆధారపడుతుంటారు, వారి సొంత ప్రయత్నాల మీద ఆలోచన పడుతుంటారు, వారి సొంత జ్ఞానం మీద ఆధారపడుతుంటారు. ఎందుకయ్యా ఇలా ఆధారపడుతున్నారు అంటే, మరి వాళ్ళు మేము జ్ఞానవంతులు, మాకు అన్నీ తెలుసు అని వాళ్ళకు వాళ్ళు ఏం చేసుకుంటారంటే వాళ్ళకు వాళ్ళే డిసైడ్ అయిపోయి నిర్ణయం తీసుకుంటుంటారు. తద్వారా వాళ్ళకు తెలియకుండానే చాలా లాస్ అయిపోతారు. వాళ్ళు ఒక ప్రత్యేకమైనట్లు, వాళ్ళు ప్రత్యేకమైన జ్ఞానవంతులైనట్లు, వాళ్ళు ప్రత్యేకమైనటువంటి దేవునికి ప్రీతికరమైనటువంటి ప్రజలైనట్లు వాళ్ళు ఫీల్ అవుతుంటారు. ప్రత్యేకమైన ప్రజలు, ప్రీతికరమైన ప్రజలు అని ఎవరు చెప్పాలి? దేవుడు చెప్పాలి. ఎవరు చూడాలి? దేవుడు చూడాలి. కానీ వీళ్ళకి వీళ్ళే ఫీల్ అయిపోయి దేవుడు చెప్పిన పని చేయకుండా, దేవుని సేవకుడు ఇచ్చిన పిలుపును గౌరవించకుండా, ప్రవక్త ఇచ్చిన పిలుపును గౌరవించకుండా, ప్రవక్త మాట వినకుండా ఆనాడు ఇశ్రాయేలీలలో చాలామంది ప్రయాణము చేసినట్లు ఈ లేఖనము ద్వారా మనము గుర్తుపడుతున్నాము. దైవజనాంగమా, ఈరోజు ఒక్కసారి ఆలోచించు, దేవుని పని చేయటానికి నువ్వు ఇష్టపడుతున్నావా?
దేవుని పొలంలో సేద్యం చేయటానికి ఇష్టపడుతున్నావా? ఏమండి, ఎప్పుడైతే దేవుని పొలంలో పనిచేస్తావో అప్పుడు కొట్లలో ధాన్యమున్నను లేకపోయినను, ఏమండి, దానిమ్మ చెట్లు ఫలించినను ఫలించకపోయినను, ఒలీవ చెట్లను ఫలించిను ఫలించకపోయినను, ద్రాక్ష పండ్లు ఫలించిను ఫలించకపోయినను, ఒలీవ చెట్లు పూత పూయకపోయినను, కాపుకు రాకపోయినను, కానీ యెహోవా ఆశీర్వాదిస్తాడు. యెహోవా ఆశీర్వాదం నొందివాడు ఐశ్వర్యవంతుడవుతాడు. యెహోవా ఆశీర్వాదం నొందివాడు ఐశ్వర్యవంతుడవుతాడు, దీవించబడతాడు. మరి యెహోవా మాట అయినవు నువ్వు, యెహోవా పనికి నీకు ఖాళీ లేదు. అదేదో నీకంటూ ఒక సొంత పని ఉన్నట్టు, నీకు ఒక సొంత నిర్ణయం ఉన్నట్టు నీవు నీకు తోచింది చేస్తావు. కానీ దేవుని ప్రవక్త, దేవుని సేవకుడు ఇచ్చిన పిలుపును గౌరవించవే, తద్వారా ఎంత లాస్ అయిపోతున్నావో అర్థం చేసుకున్నావా దైవజనాంగమా? అర్థం చేసుకున్నావా దేవుని బిడ్డ? అర్థం చేసుకున్న వారు ఎవరూ దేవుని మాటను తునీకరించరు, దేవుని పనిని తునీకరించరు, దేవుని పనికి ఎగ్గొట్టరు. వాళ్ళ సొంత ఆలోచనలు తీసుకొని వారికి వారు గట్టు కట్టుకారు, కంచె వేసుకోరు. వారికంటూ మాదంటూ ఈ కంచె, మాకంటూ ఈ గట్టు ఉంది, మేమంటూ మా పద్ధతి ఇది, మేము ఇలాగే ప్రవర్తిస్తాము, మేము సేవకుడు చెప్పినట్టేనము, దేవుడు చెప్పినట్లేనము, ఏమంటే ప్రవక్త పిలుపును మేము గౌరవించము అని వాళ్ళకు వాళ్ళు కట్లు వేసుకొని, గట్లు వేసుకొని, కంచె వేసుకొని ఏం చేస్తారు తెలుసా? దేవుడిచ్చే ఆశీస్సులు పోగొట్టుకుంటున్నారు. ఆనాడు పోగొట్టుకున్నారంట, ఈనాడు కూడా చాలామంది పోగొట్టుకుంటుంటారు. నా ప్రియా దైవ జన్మ, ఒక్కసారి ఆలోచించు. ఇటువంటి అలవాటు నీకుందా? ఎటువంటి అలవాటు? దేవుని మాట వినకుండా, సేవకుని మాట వినకుండా, ప్రవక్త మాట వినకుండా నీకు నువ్వు అద్దులు నియమించుకొని నీ అద్దుల్లో నువ్వు ఉంటున్నావా? అది నీ ఆలోచన, దేవుడి ఆలోచన ఒకసారి పరిశీలించుకో. అవసరం ఉంది, నాకు కాదు వాక్యం అనుకోవద్దు, పరిశీలించుకో. ఇది ఒకవేళ నీలో ఇటువంటి పద్ధతి ఉంటే మార్పు చెందు, దీవించబడతావు. మారు మనసు పొందు, దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. లేదా మాట వినకపోతే, మార్పు చెందకపోతే నీకు రావాల్సిన దీవెన దేవుడు ఆపుతాడనే విషయాన్ని ఒక్కసారి ఆలోచించవలసిందిగా సేవకునిగా నేను మనవి చేస్తున్నాను. ప్రియాదైవ జన్మ, ఒక మాట మలాకీ గ్రంథంలో ఒక మాట మనం చూస్తే, మనం చాలాసార్లు చూసాము. 3:10లో ఒక మాట, దీవెన పొందాలి, ఆశీర్వదించబడాలంటే బైబిల్ ఏం చెబుతుందో తెలుసా? నా మందిరములో ఆహారం ఉండునట్లు పదో భాగమంతయు మీరు నా మందిరపు నిధుల్లోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలను కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నా మందిరములో ఆహారము చూడండి, నా మందిరములో ఆహారం చూడండి. ఉండునట్లు ఏం చేయాలంట, ఏమి చేయాలో కూడా దేవుడు చెప్పాడు. పదో వంతు ఖచ్చితంగా దేవుని మందిరంలో ఇవ్వాల్సిందే. మన ఇష్టాలు మన ఉద్దేశాలు నెరవేర్చుకోకూడదు. దైవజనమ ఇవ్వాలి అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. కనుక ఈ విషయాన్ని తూచా తప్పకుండా మనం పాటించినప్పుడు ఆయన ఇచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు మనం మెండుగా నిండుగా పొందుతామని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో Yesukreesthu ప్రభువారు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. చూడండి, 128వ కీర్తనలో ఒక మాట మనకు కనబడుతుంది. 128వ కీర్తన ఆ మొదటి రెండు చరణాలు గమనించినట్లయితే అక్కడ యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. చూసారా? నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మాట విని ఆయన త్రోవల్లో నడుచుకొని ఆయన ఆజ్ఞలని ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచుకునే వారు దీవించబడతారు. నీకు మేలు కలుగుతుంది, నువ్వు ఆశీర్వదించబడతావు, నీవు ధన్యుడువు అని లేఖనము ఎలుగెత్తి సాక్ష్యం ఇచ్చుచున్నది. ఒక్క మాట చదువుకొని మనం ప్రార్థన చేద్దాం. ప్రియా దైవజనమ, యోవేలు గ్రంథంలో 2వ అధ్యాయంలో ఒక మాట చదువుకుంటే అక్కడ 13వ వచనంలో చూడండి. 13వ వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. 13వ వచనంలో ఏముందంటే, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడయుండి తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాప కీడును చేయక పశ్చాత్తాప్తుడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును ప్రాణార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపబడునని ఎవ్వడు చెప్పగలడు? అనుగ్రహింపబడదని ఎవడు చెప్పగలడు? దేవుడు మీకు దీవెన అనుగ్రహిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు అంటే పశ్చాత్తాపపడి ప్రభు దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆయనకు ఇవ్వాల్సినటువంటి సమయం ఇచ్చినప్పుడు, ఆయన పని జరిగించినప్పుడు, ఆయన సన్నిధిలో మొరపెట్టినప్పుడు ఆయన మిమ్మలను దీవించుటకు ఆశీర్వదించుటకు సిద్ధముగా ఉన్నాడు అని లేఖనము మనకు సాక్ష్యం ఇచ్చుచున్నది దైవ జనాంగమా. కాబట్టి ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో యోవేలు హగ్గయి గ్రంథంలో అక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో మీరు చాలా జాగ్రత్త, మీరు చేయాల్సిన పని ఇది అని లేఖనంలో చదువుకున్నాం. ఏమని చదువుకున్నాం? 19వ వచనం 2వ అధ్యాయం హగ్గయి గ్రంథంలో చదువుకొని ప్రార్థన చేసుకున్నాం. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవల చెట్లైనను ఫలింపకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. మరియు ఈ నెల 24వ దినమున యెహోవాకు హగ్గయికు మరలా ప్రత్యక్షమయ్యి సెలవిచ్చినదేమనగా, యూదాదేశపు అధికారియగు జెరుబ్బాబెలుతో ఇట్లనుము. చూడండి, జెరుబ్బాబెలుతో ఇట్లనుము. కాబట్టి ప్రియా దైవజనమ, మనం చేయవలసింది ఏంటంటే దేవుని మాట వింటే, ఆయన మాటకు లోబడితే దేవుడు ఆ ప్రవక్తకు చెప్పినటువంటి మాట ఇశ్రాయేల్ ప్రజలు విన్నప్పుడు దీవించబడ్డారు, వినలేనప్పుడు దీవించబడలేదు. కాబట్టి దిగులు పడకూడదు, చింతపడకూడదు. ఏమండి, చేనులోని పైరు చేతికి రాకున్నా, ఏమండి, ఒలివల చెట్లు, దానిమ్మ చెట్లు, ద్రాక్ష పండ్లు ఫలించకున్నా దేవుడు ఆశీర్వదించి దీవిస్తాడనే విషయాన్ని మనం గమనిద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. మీ దీవెనలతో బిడ్డలందరినీ నింపండి. నీ మాటిని నీ మాట ప్రకారము ప్రయాణం చేస్తున్న బిడ్డలందరినీ ఆశీర్వదించి మహిమ పొందమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని, చిన్న మన పాసని చేర్చుకోమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.